సెప్టెంబర్ లో గోవాలో ద ప్రైడ్ ఆఫ్ ఇండియా మిస్టర్ అండ్ మిసెస్ ఫ్యాషన్ షో జరగనుంది. ఈవెంట్ కు సంబంధించిన పోస్టర్లను కన్నావారి తోటలో విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఇథోస్ డెంటల్ హాస్పిటల్ డాక్టర్ చింతా మహేష్, ఈ ఈవెంట్ సీఈఓ ఎస్ దుర్గా ప్రసాద్, అభిజ్ఞ విజువల్ సీఈఓ బి యశ్వంత్ రాజు తదితరులు పాల్గొన్నారు. దేశ స్థాయిలో ఈ ఈవెంట్ ను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆడిషన్స్ ద్వారా సెలెక్ట్ అయిన కంటెస్టెంట్ ని ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేస్తున్నట్లు వారు వెల్లడించారు. ఆహ్లాదకర వాతావరణంలో మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుందని వారు పేర్కొన్నారు.
Mister Prasad from event C E O. The Pride of India అని చెప్పి ఫ్యాషన్ షో కండక్ట్ చేస్తున్నాం అండి. ఇది మిస్టర్ మిస్ కేటగిరీ. సో దీన్ని గోవాలో కండక్ట్ చేస్తున్నాం మనం, సెప్టెంబర్లో చేస్తున్నాం. All over India auditions conduct చేసుకుంటూ వస్తున్నాం. ఈ మంత్ ఎయిత్ నుంచి ఇది జరుగుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి న్యూ జనరేషన్ని మనం ఎంకరేజ్ చేయడానికి మన మోటో ఇది. సో ఇలాగే మన ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణలో మనం ఈవెంట్స్ చేసుకుని వచ్చాం. ఫస్ట్ టైం మన కంపెనీ నుంచి ఇది మన గోవాలోకి వెళ్తున్నామండి. సో మీ యొక్క ప్రతి ఒక్కరు సపోర్ట్ కావాలి దీనికి. అలాగే ఇక్కడికి విచ్చేసిన మన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ చెప్తున్నా, కొంచెం డిలే అయింది, అయినా సరే బాగా మా గురించి పేషెన్స్గా కూర్చున్నారు, thank you. So దీనికి సంబంధించిన ఇథోస్ డెంటల్ మాకు మెగా స్పాన్సర్గా వచ్చారు. సో అలా అభిజ్ఞ విజువల్స్ అనే ఫోటోగ్రఫీ పార్ట్నర్గా వచ్చారు. ఇలాగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా మాకు టైటిల్ స్పాన్సర్స్ ఉన్నాయి, ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి, అవి కూడా మీరు చూసుకొని అది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా అప్రోచ్ అవ్వచ్చు.
సార్, దీని ప్రధాన లక్ష్యం ఏంటి ఈ ప్రోగ్రాం పెట్టడానికి?
సార్ దీనికి ఏంటంటే sir, first young generation encourage చేయడం సార్, న్యూ టాలెంట్ని బయటకు తీసుకురావడం. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫ్యాషన్ ఇండస్ట్రీ మీద ముందుకు వద్దాం అనుకుంటున్నారు. సో వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఎంకరేజ్ చేస్తాం మనం, మన దగ్గర నుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా వాళ్ళకి చాలా ఉంటాయి. సో సో ఇది మన ఫస్ట్ మోటో అయితే ఇది యంగ్ జనరేషన్ ఎంకరేజ్.
అంటే మామూలుగా పోటీలు జరుగుతుంటాయి కదా, ఈ పోటీలో కొత్తగా ఏమైనా భిన్నంగా ఉంటుందా ఎట్లా?
యా సార్, యాక్చువల్ ఏంటంటే ఎక్కడైనా మిస్ ట్రెడిషనల్ వెస్ట్రన్ కండక్ట్ చేస్తారు. సో మన దగ్గరికి వచ్చే ఏంటంటే ఫస్ట్ టైం ఇది ఏంటంటే గోవా థీమ్ తీసుకున్నాం. గోవా అనగా మన అందరం ఏమనుకున్నాం, బీచ్ వేర్స్ వేసుకున్నాం కదా, ఆ బీచ్ వేర్ లైక్ షార్ట్స్ ఇలా ఉంటాయి, అంతేగాని వేరే విధంగా బీచ్ వేర్స్ ఏమి ఉండవు, అది కూడా మీకు చెప్తున్నాను.
Good evening everyone. Myself Doctor Mahesh Chinta. I am C E O of Ethos Dental, Guntur. So ఇవాళ మనందరం ప్రెస్తో కాంటాక్ట్ అవ్వడానికి the main reason is the Pride of India Mister and Missus fashion show. So ఈ ఫ్యాషన్ షోని మన వి ఈవెంట్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. సో వి ఈవెంట్స్ లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి మాతో అసోసియేట్ అవుతున్నారు. సో విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్ అన్ని చోట్ల ఫ్యాషన్ షోని సక్సెస్ఫుల్ కండక్ట్ చేశారు. దాంతోపాటు బిజినెస్ అవార్డ్స్ కూడా చేశారు. సో వి ఈవెంట్స్తో మాకున్న అసోసియేషన్తో ఈ ప్రైడ్ ఇండియాని కూడా we are going to sponsor as mega sponsor for this event. So main purpose ఏంటంటే, ఫ్యాషన్ షో అంటే జనరల్గా మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచడానికి ఇథోస్ డెంటల్ అనేది ఎప్పుడు కూడా ఇటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచడానికి ఎప్పుడు ముందుగా ఉంటుంది. ఇటువంటి యొక్క ఫంక్షన్కి ఎప్పుడు రెడీగా ఉంటుంది, ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా మేము ఇదే చేస్తూ ఉన్నాం. బట్ ఈసారి నుంచి స్టెప్ బై స్టెప్ అంటారు పాన్ ఇండియా లెవెల్. సో ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ దగ్గర నుంచి now the V Events extending into the pan India level. So ఈ పాన్ ఇండియా లెవెల్కి వి ఈవెంట్స్కి అన్ని రకాలుగా సపోర్ట్ చేయడానికి ఇథోస్ డెంటల్ ముందుగా ఉంటుంది. సో ఈ Pride of India Mister category, Miss, Miss Teen and kids. So ప్రతి ఒక్క జనరేషన్ నుంచి కూడా యంగ్ టాలెంట్ బయటకు తీయడానికి అండ్ వాళ్ళలోని కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడానికి ఈ ప్లాట్ఫామ్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకున్నప్పుడు మన యొక్క ప్రతి బిజినెస్ లో కానీ మన యొక్క పర్సనల్ లైఫ్ లో కూడా మనంతా కూడా చాలా స్ట్రాంగ్ గా డెవలప్ అవ్వగలుగుతున్నాం. సో దీనికి సంబంధించి ఈవెంట్స్ మనకి ఆగస్ట్ ఎయిత్ నుంచి.